ఆంధ్రప్రదేశ్ రాజకీయ యవనికపై మరోసారి ఉద్యోగుల ఉద్యమ మేఘాలు కమ్ముకుంటున్నాయి. నూతనంగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వంపై ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు అసంతృప్తి వ్యక్తం చేస్తూ మళ్లీ ఉద్యమ బాట పట్టేందుకు సిద్ధమవుతున్నాయి. ప్రభుత్వ తీరును నిరసిస్తూ తమ డిమాండ్ల సాధన కోసం ఆందోళనకు పూనుకుంటామని, ప్రభుత్వం దిగివచ్చే వరకు పోరాటం ఆపేది లేదని స్పష్టమైన హెచ్చరికలు జారీ చేస్తున్నాయి. ఈ పరిణామాలు రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తాయి, ప్రభుత్వానికి ఇదంతా పెద్ద సవాలుగా మారనుంది అనే ప్రశ్నలు సర్వత్రా ఉత్కంఠ రేపుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రను పరిశీలిస్తే ఉద్యోగుల ఉద్యమాలకు ప్రభుత్వాలకు ప్రభావితం చేసిన, కొన్నిసార్లు మార్చేసిన శక్తి ఉందని స్పష్టమవుతుంది. 1980లో స్వర్గీయ ఎన్టీ రామారావు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగులు చేసిన సుదీర్ఘ సమ్మె ప్రభుత్వ ప్రతిష్టను దిగజార్చింది, ప్రజల్లో వ్యతిరేకత పెంచింది. ఇది 1989 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తొలి ఓటమికి పరోక్షంగా పునాది వేసిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తారు. అలాగే ఇక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఉద్యోగుల సమస్యలను నిర్లక్ష్యం చేశారని, వేధింపులకు గురి చేశారని, ఉద్యోగులే అవసరం లేదన్నట్లు వ్యవహరించారని ఉద్యోగ సంఘాలు తీవ్రస్థాయిలో ఉద్యమించాయి. ఈ ఉద్యమ ప్రభావం కూడా 2004 ఎన్నికల్లో టీడీపీ ఓటమికి దోహదపడిన కారణాలలో ఒకటిగా పరిగణిస్తారు. అలాగే ఇక భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా అనతి కాలంలోనే ఉద్యోగుల ఆగ్రహానికి గురైంది. ముఖ్యంగా సిపిఎస్ రద్దు, పీఆర్సీ అమలు వంటి హామీలను నిలబెట్టుకోలేదంటూ ఉద్యోగ ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేశారు. ప్రభుత్వం అణిచివేత చర్యలు చేపట్టిన 2021లో విజయవాడ బీఆర్డీఎస్ రోడ్డుపై వేలాదిగా తరలివచ్చి నిర్వహించిన చలో విజయవాడ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇది నాటి ప్రభుత్వ వ్యతిరేకతను మరింత బలపరిచిందని చెప్పవచ్చు. తాజాగా కూటమి ప్రభుత్వంపై కూడా ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు అసంతృప్తి పెరుగుతుంది. అందుకు ప్రధాన కారణాలు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు విషయంలో ప్రభుత్వం తత్పరం చేస్తుందని స్పష్టమైన కార్యాచరణ ప్రకటించడం లేదని వారు ఆరోపిస్తున్నారు. తక్షణమే నూతన పీఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేయాలని, ఈలోగా మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ఫెఫ్టో డిమాండ్ చేస్తుంది. ఫెఫ్టో పిలుపు మేరకు ఇప్పటికే పలు జిల్లాల్లో ఉపాధ్యాయులు నిరసనలకు దిగారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో పేరుకుపోయిన డిఏ బకాయిలు, జీపీఎస్, APGLI క్లెయిమ్లు వంటి అనేక బిల్లులు చెల్లింపు విషయంలో ప్రస్తుత ప్రభుత్వం కూడా అరకొరగా, అసంపూర్తిగా వ్యవహరిస్తుందని, ఇది తమను అవమానించడమేనని ఉద్యోగులు భావిస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. ఇలాంటి సమయంలో పీఆర్సీ వేయడం, ఐఆర్ ప్రకటించడం, పెండింగ్ బిల్లులు చెల్లించడం అంటే రాష్ట్ర ఖజానాపై వేల కోట్ల భారం పడుతుంది. ఇది ప్రభుత్వ బడ్జెట్ అంచనాలను తలకిందులు చేసే ప్రమాదం ఉంది. కొత్త అప్పులు పుట్టడమే కష్టంగా ఉన్న పరిస్థితుల్లో ఈ అదనపు భారాన్ని ప్రభుత్వం ఎలా మోస్తుందనేది పెద్ద ప్రశ్న. అలాగే ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఉమ్మడి కార్యాచరణ కమిటీ జేఏసీగా ఏర్పడి ఉద్యమాన్ని ఉధృతం చేస్తే ప్రభుత్వంపై తీవ్ర రాజకీయ ఒత్తిడి పెరుగుతుంది. ఇది ప్రభుత్వ పనితీరుపై, ప్రజాభిప్రాయంపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉంది. ప్రతిపక్షాలకు ఇది బలమైన అస్త్రంగా మారవచ్చు.
అలాగే ఎన్నికల హామీలను నిలబెట్టుకోవడంలో విఫలమైతే ప్రభుత్వం ఉద్యోగుల విశ్వాసాన్ని కోల్పోతుంది. ఈ వ్యతిరేకత క్రమంగా ఇతర వర్గాలకు, సామాన్య ప్రజలకు కూడా విస్తరించే ప్రమాదం లేకపోలేదు. ఇక ఉద్యోగుల అసంతృప్తి తీవ్ర రూపం దాల్చకుండా, పరిస్థితి చేదాటిపోకుండా నివారించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఒకవైపు రాష్ట్ర ఆర్థిక వాస్తవాలు, మరోవైపు ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ల మధ్య సమతుల్యత సాధించడం చంద్రబాబు ప్రభుత్వానికి కత్తి మీద సాము వంటిదే. ప్రభుత్వం వెంటనే ఉద్యోగ సంఘాల నాయకులతో చర్చలు జరిపి వారి అపోహలను, అనుమానాలను నివృత్తి చేయాలి. హామీల అమలుకు సంబంధించి స్పష్టమైన రోడ్ మ్యాప్ ప్రకటించాలి. పెండింగ్ బిల్లుల చెల్లింపులపై దశలవారీగా ఒక ప్రణాళికను ముందుంచాలి. ఉద్యోగుల సమస్యల పట్ల సానుభూతితో, బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే ఈ సంక్షోభాన్ని నివారించే అవకాశం ఉంటుంది.